హలో, హాయ్ అండి, welcome back to Raza properties. ఈరోజు మనకి 1200 SFTతో చాలా పెద్ద అపార్ట్మెంట్ చాలా అంటే చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఈరోజు గుంటూరు చెన్నై నేషనల్ హైవేకి పక్కన గుంటూరు సీతారాం నగర్ ఫస్ట్ లైన్లో ఆర్ఆర్ కెస్టిల్ అపార్ట్మెంట్లో third floor west facing double bedroom సేల్కి వచ్చిందండి. SFT వచ్చేసి 1200, UDC వచ్చేసి 14. ఈ ప్రాపర్టీ కేవలం 43 లక్షలకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్స్కి సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. ఓకే అండి, thank you.